మీ మేనేజర్ ఇప్పుడన్నా లీవ్ ఇచ్చాడమ్మా?
ఆ, లీవ్ ఇచ్చారు.
మావాడు చెప్పాడు మీ మేనేజర్ గురించి. అంత శ్రమపడే బదులు ఆ జాబ్ మానేసి మావాడితో పాటు స్వీట్ షాప్లో కూర్చోవచ్చు కదా. అక్కడ నిన్ను ఎవడు ఏమండు, నీకు నువ్వే బాసు, ఏమంటావు?
నానా.
తెలుసు. మీకు మీకు ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత మధ్యలో అడగడానికి మేమెవరం?
ఆ అండర్స్టాండింగ్ ఉండడం మంచిదే కదన్నయ్య. చాలామంది పెళ్ళై చాలా ఏళ్ళైనా ఒకరికొకరు అర్థం కారు. కానీ వీళ్ళేంటో ఒక్కసారి కలిసినప్పటికీ బాగా క్లోజ్ అయిపోయారు.
అవునవును, మీ అమ్మాయి ఏం మాయ చేసిందో ఏంటో మా అబ్బాయిని.
ఆ, మీ వాడేమన్నా తక్కువ ఏంటి?
Kishore, come here.
Yeah Kashyap,
చాలా కోడ్స్ ఇంకా టెస్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇలా అయితే వర్క్ ఎప్పటికి కంప్లీట్ అవుతుంది?
ఒక్క టూ డేస్లో అయిపోతుంది మ్యాక్స్.
ఏ, ఎందుకని అంత డిలే?
అంటే నేను మాన్సానే కదా వర్క్ చేసేది. మాన్సా ఏమో లీవ్లో ఉంది, చేయి ఫ్రాక్చర్ అయ్యి. So
That's fine, ask Mansa to work on it.
but I think అది అవ్వదేమో, ఎందుకంటే చేయి ఫ్రాక్చర్ అయింది కదా.
But we're in a difficult situation కదా కిషోర్. క్లయింట్ డిమాండ్ చేస్తున్నాడు. ఇలాంటప్పుడు అవైలబుల్ లేనంటే ఎట్లా? She has to work. మాట్లాడుతాంతో.
అయినా Kashyap, I don't think so. తను చేయి ఫ్రాక్చర్ అయ్యి కూడా.
నీకొక సాఫ్ట్వేర్ పిట్ట కథ చెప్పాలి. చూడు కిషోర్, షికాగోలో ఒక అతను తలకి బలమైన గాయం తగిలి కోమాలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లందరూ ఎంతో ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. అప్పుడు ఒక మిరాకిల్ జరిగింది. నేను మాన్సా దగ్గర నుంచి కూడా ఇదే లెవెల్ ఆఫ్ డెడికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తనని లీవ్ నుంచి కొంచెం బ్రేక్ తీసుకుని వర్క్ ఫినిష్ చేయమని చెప్పు. ఒకవేళ ఏమైనా అడిగిందనుకో, ఇదే స్టోరీ చెప్పండి తనకు కూడా. అయినా తనదేమీ పెద్ద సీరియస్ ఫ్రాక్చర్ కాదు కదా, it's just hair line fracture, right?
Okay Kashyap.
Go.
నువ్వు మారరా.
ఏమ్మా, మేము మేము మాట్లాడుకుంటున్నావు, నువ్వేం మాట్లాడవా?
అయ్యో అలా ఏం లేదు మావయ్య.
ఇప్పుడు మాట్లాడు మరి.
ఆ, మీకు స్వీట్ షాప్ పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది మావయ్య?
యాక్చువల్లీ ఇది చాలా మంచి క్వశ్చన్. అప్పుడు నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి పని పాట లేక బలాదురుగా రోడ్లంట తిరుగుతుంటే,
ఒక్క నిమిషం మావయ్య.
బతికిపోయాను రా బాబు.
ఆ కిషోర్ గారు.
ఎలా ఉంది ఇప్పుడు?
పర్లేదు, కొంచెం బెటర్.
హో ఓకే. అన్నట్టు
చెప్పండి, ఏమైంది?
అది కశ్యప్ నీకు వర్క్ ఇచ్చాడు.
వాట్?
ఇంకా చేయాల్సిన వర్క్స్ చాలా ఉన్నాయి కదా.
My hand is bloody fractured Kishore.
ఎలా చేస్తాననుకుంటున్నారు? And I'm also on leave.
అయ్యో జైత్రి, నేను అదే చెప్పా, కానీ క్రైసిస్లో అవైలబుల్ ఉండాలంటున్నాడు.
బుల్షిట్. విరిగిన చేత్తో వర్క్ ఎలా చేయాలి కిషోర్? అసలు బుద్ధుందా వాడికి?
సేమ్ డైలాగ్ నేను అదే చెప్పా జైత్రి.
ఆ ఏమన్నాడు?
హ్మ్, ఏమంటాడు, ఒక స్టోరీ చెప్పాడు.
ఏం స్టోరీ
వద్దులే, నీకు చెప్పకపోవడమే బెటర్.
చెప్పు కిషోర్.
షికాగోలో ఒక అతను తలకి బలమైన గాయం తగిలి కోమాలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లందరూ ఎంతో ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. అప్పుడు ఒక మిరాకిల్ జరిగింది.
ఏమైంది?
అప్పుడు వాళ్ళ ఆఫీస్ నుంచి మేనేజర్ని పిలిపించారు. మేనేజర్ ఆ పేషెంట్ చెవి దగ్గరికి వెళ్ళి, క్లయింట్ ఇచ్చిన డెడ్ లైన్ దగ్గరికి వస్తుంది, బోల్డ్ అంత వర్క్ పెండింగ్ ఉంది, ఇలాంటప్పుడు నీకు లీవ్ ఇవ్వడం అస్సలు కుదరదా హే అన్నాడు. అంతే, టక్కన లేచి కూర్చున్నాడు.
వాట్?
నేను మాన్సా దగ్గర నుంచి కూడా ఇదే లెవెల్ ఆఫ్ డెడికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తనని లీవ్ నుంచి కొంచెం బ్రేక్ తీసుకుని వర్క్ ఫినిష్ చేయమని చెప్పు. ఒకవేళ ఏమైనా అడిగిందనుకో ఇదే స్టోరీ చెప్పండి తనకు కూడా. అయినా తనదేమీ పెద్ద సీరియస్ ఫ్రాక్చర్ కాదు కదా, it's just hair line fracture, right?
ఏం మాట్లాడుతున్నాడు నా కొడుకు? అసలు బుద్ధుందా వాడికి? సెన్స్లెస్ గా మాట్లాడుతున్నాడు. సెన్స్.
జైత్రి, నా మీద అరిస్తే లాభం లేదు. I'm just messenger అంతే మీ ఇద్దరికి. I'm so sorry Jaitri.
మీరెందుకు సారీ చెప్తున్నారు? ఆ కశ్యప్ గాడి కింద వర్క్ చేస్తున్నందుకు నాకు నేను చెప్పుకోవాలి.
Can you manage అయితే?
ఎలా కిషోర్? నాకు అర్థం కావట్లేదు. I can't use my fingers also. ఒక చేత్తో వర్క్ ఎలా చేయాలి?
I have to get back to work Jaitri. నువ్వు స్ట్రెస్ తీసుకో, గ్యాప్స్ తీసుకుంటే వర్క్ చేయి, జాగ్రత్త.
కిషోర్ గారు ప్లీజ్ సలహాలు ఇవ్వకండి, నేను ఏదో ఒకటి చేసి చేస్తాను.
ఒసేయ్.